గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రజాప్రతినిధులు తోడ్పాటు అందించాలని మంత్రి అనగాని సత్యప్రసాద్ కోరారు. తిరుపతి కలెక్టరేట్లో నిర్వహించిన జిల్లా సమీక్షా కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. జిల్లా ఎమ్మెల్యేలు, అధికారులు సమీక్షకు హాజరయ్యారు. ముప్పై ఆరు ప్రభుత్వ శాఖల పనితీరును సమీక్షించడంతో పాటు గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలుపై చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి అనగాని తిరుపతి జిల్లా అభివృద్ధిపై సీఎం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని తెలిపారు. తిరుపతిలో పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామని వెల్లడించారు.
చాలా చిన్న ప్రాంతంగా ఉంది, అభివృద్ధి చెందాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం నుంచి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఒక కార్యాచరణ రూపకల్పన చేశారు. మాకు ఒక ఐడియా ఇచ్చారు. దాన్ని కూడా మేము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని చెప్పేసి కూడా మేము అనుకున్నాం. కాదు అయితే కొంతమంది శాసనసభ్యులు వాళ్ళకున్న అభ్యంతరాలు కానీ ఎలా చేస్తే బాగుంటుంది అనే ఐడియాస్ కూడా ఇచ్చారు. అవన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఒక మంచి పరిణామం అని కూడా తెలియజేస్తాను. బ్యూటిఫికేషన్ ఆఫ్ స్వర్ణముఖి అవ్వచ్చు, మిగతా చెరువులన్నీ కూడా మనం బ్యూటిఫై చేసి టూరిజాన్ని డెవలప్ చేయాలి. వచ్చిన వారు కూడా రెండు మూడు రోజులు ఇక్కడ ఉండే విధంగా వారికి యాక్టివిటీ కూడా కల్పించాలని చెప్పే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. Thirty seven percent of Tirupati మనకి ఫారెస్ట్ ఉంది కాబట్టి అక్కడ బౌండరీస్ డిస్ప్యూట్స్ చాలా ఉన్నాయి, పేదవాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి శాసనసభ్యులు చెప్పారు. అది కాపాడుకుంటూ పేదవాడి హక్కులు కూడా కాపాడే దిశగా కూడా తప్పకుండా ముందుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. శెట్టిపల్లిని ఒక మోడల్ టౌన్షిప్ గా చేసే దిశగా ముందుకెళ్తా ఉన్నాం. దానిలో తుడా కూడా భాగస్వామ్యం ఉంటుంది, రెవెన్యూ భాగస్వామ్యం ఉంటుంది. తద్వారా ఒక మంచి కాలనీ ఒక క్రియేట్ చేయబోతా ఉన్నాం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. భౌగోళికంగా గూడూరు నెల్లూరు దగ్గర ఉన్నప్పటికి కూడా మనకి వివిధ కారణాలు ఉన్నాయి మనం గూడూరుని తిరుపతిలో పెట్టుకోవడం కోసం. ఎందుకంటే చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే వస్తా ఉందో అభివృద్ధికి పూర్తిగా మనం దూసుకెళ్తా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో గూడూరు చాలా కీలకమైనటువంటి ప్రాంతంగా ఉండబోతా ఉంది.